అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఒక్క మాటని మీరు సరిగ్గా ఒక రెండు నిమిషాలు చెప్పుకుంటే సరిపోతుందండి. అసలు జీవితమే మారిపోతుందన్నమాట. మీరు ఇప్పుడు కష్టాల్లో ఉన్న మీ జీవితం సంతోషంగా మారడానికి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాట ఎంతో మంచిగా యూజ్ అవుతుంది. ఈ మాట చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారండి. ఎందుకంటే మన ఛానల్లో ఎన్నో స్విచ్ బోర్డ్స్, ఏంజిల్ నెంబర్స్ చెప్పున్నాను. అవి చేసినా కూడా చాలామందికి కోరికలు తీరడం లేదు అని, అమ్మవారు మమ్మల్ని అనుగ్రహించడం లేదు అని ఎంతోమంది అయితే కామెంట్ చేస్తున్నారు. కొంతమంది కోరికలు తీరాయని చెప్పి కూడా కామెంట్ చేస్తున్నారు. అలా అంటే ఎవరైతే కోరికలు తీరలేదు అని చెప్పి కామెంట్ చేస్తున్నారో వాళ్ళందరూ ఒక్కసారి ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఒక్క మాట మీ జీవితాన్ని మంచిగా మారుస్తుందన్నమాట. ఇప్పుడున్న మీ కష్టకరమైన జీవితంలో ఒక మంచి మార్పు వచ్చేలా చేస్తుంది. నమ్మకంతో ఎవరైతే ఈ ఒక్క మాటను చెప్పుకుంటారో ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో మంచి మార్పు ఉంటుంది. అలానే మీరు కోరినంత ధనం అయితే మీకు సమకూరుతుంది అనమాట. అది కూడా అతి కొద్ది సమయంలోనే మీ దగ్గరికి వస్తుంది. నమ్మి చేయండి ఫ్రెండ్స్, చాలా శక్తివంతమైందండి ఈ ఒక్క మాట అనేది. మరి ఈ మాట ఎంత శక్తివంతమైంది కదా, పెద్ద ఖర్చు పెట్టాలేమో, లేదంటే మేము ఏమైనా నియమాలు ఉన్నాయేమో అంటే ఏమీ లేవండి. ఎలాంటి పూజలు, మంత్రాలు, పరిహారాలు ఏం లేకుండా మీరు ఈ ఒక్క మాటని చెప్పేసుకోవచ్చు. మరి మనం పాటించాల్సింది ఒక్క నియమం అయితే ఉందన్నమాట. అది ఏంటి అంటే మంచి మనసుతో ప్రశాంతంగా కూర్చొని చెప్పుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు ఖచ్చితంగా మీ కోరిక ఏదైనా సరే ఇట్లే అమ్మవారు క్షణాల్లో తీర్చేస్తారనమాట. ఈ ఒక్క మాట ఏదో కాదండి, ఒక అమ్మవారి నేమ్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ ఒక్క దేవత పేరు మీరు చెప్పుకున్నారు అంటే చాలా శక్తిగా మీకు ఉంటుంది. మరి అమ్మవారి పేరు కదా, నియమాలు పాటించకూడదా అంటే ఇది ఒక స్విచ్ వర్డ్ లాగే ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఒక మేనిఫెస్టేషన్ మెథడ్ లాగైతే మీరు చెప్పుకోవచ్చు అన్నమాట. వీటికి మనం ఎలాంటి రూల్స్ ఏం లేవు. పీరియడ్స్ ఏమైనా ఉన్నా సరే చెప్పుకోవచ్చు, నాన్ వెజ్ తిన్నా కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. మరి ఒక రోజులో ఎన్నిసార్లు అంటే మీ ఇష్టం అన్నమాట. కనీసం ఒక రెండు నిమిషాలకు తగ్గకుండా చూసుకోండి. రెండు నిమిషాలు, ఐదు నిమిషాలు, పది నిమిషాలు ఇట్లా చెప్పుకోవడం కానీ లేదా రాసుకోవడం కానీ ఇలా ఏదైనా సరే మీరు చేసుకోవచ్చు. మరి చెప్పుకుంటే ఫలితం ఉంటుందా లేదంటే రాసుకుంటే ఎక్కువ ఫలితం ఉంటుందా అంటే మీరు నమ్మకంతో ఏదైతే చేస్తారో అది చెప్పడం, రాయడం ఏదైనా సరే ఏదైతే మీకు మంచిగా నచ్చుతుందో, ఏదైతే మీకు మంచిగా ప్రశాంతతనిస్తుందో అదే ట్రై చేసి చూడండి. చెప్పుకోవడం కానీ లేదా రాసుకోవడం కానీ ఎలా అయినా సరే. మరి చెప్పుకోవడం అంటే ఏ టైంలో అంటే ఏం లేదండి, మీకు ఎప్పుడు ఖాళీ ఉంటుందో. ఇప్పుడు హౌస్ వైఫ్స్ అనుకోండి, వంట చేసేసాక కాసేపు కూర్చొని టీవీ చూస్తూ ఉంటారు. అలాంటి సమయంలో చెప్పుకోవడం కానీ, లేదా ఆఫీస్ టైమింగ్స్లో టీ టైంలో కానీ, లేదా లంచ్ బ్రేక్లో కానీ, లేదంటే ఈవినింగ్ కానీ, నైట్ కానీ, నైట్ పడుకునే ముందు కానీ, ఎప్పుడైనా సరే మీకు ఎప్పుడు ఖాళీగా ఉంటుందో ఎవరు డిస్టర్బ్ చేయని సమయంలో కూర్చొని ఈ ఒక్క మాటని మీరు చెప్పేసుకోండి అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక మరి ఆ మాట ఏంటి అంటే, Archangel Ariel, archangel Ariel, archangel Ariel, archangel Ariel, archangel Ariel. చూసారు కదండి, ఈ ఒక్క మాటని రెండు నిమిషాలు చెప్పుకోండి. అలా చెప్పుకోమన్నాను కదా అని చెప్పి టకటకా చెప్పుకోవడం కాదు, నిదానంగా ప్రశాంతంగా కూర్చొని చెప్పుకోండి. ఇక మరి కౌంటింగ్లో ఎంత ఎన్నిసార్లు కౌంట్ చేయాలి అని అంటే ఏం లేదు, చెప్పినట్లుగా రెండు నిమిషాల టైమర్ అనేది ఆన్ చేసేసుకొని ఆ లోపల ఎన్ని నిమిషాలు ఎన్నిసార్లు వస్తుందో అన్నిసార్లు చెప్పుకోండి. మరి రాసుకునేటప్పుడు ఎన్నిసార్లు అంటే దానికైనా మీరు టైమర్ ఆన్ చేసి రాసుకోండి. లేదు అంటే ఒక నూట ఎనిమిది సార్లు కానీ లేదా ఇరవై ఏడు సార్లు కానీ రాసుకొని చూడండి, ఖచ్చితంగా బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మరి ఇది ఎన్ని రోజులకి ఫలితం ఇస్తుంది అంటే ఏ పనైనా సరే ఫ్రెండ్స్ ఒక్కటి గుర్తుంచుకోవాల్సింది మనం ఏంటి అంటే చేసిన వెంటనే దేంట్లో కూడా రిజల్ట్ రాదు, వెంటనే మనం డబ్బుని సంపాదించలేము కదా. కాబట్టి కొద్ది రోజుల సమయం అనేది పడుతుంది. ఒక మండలం రోజులు చేసి చూడండి, ఖచ్చితంగా మీకు బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. లేదా అతి కొద్ది రోజుల్లోనే మీకు చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే తీరిపోతాయి. అలానే ఇంట్లో ఎలాంటి సమస్యలున్నా లేదంటే పిల్లలు మంచిగా మారాలి, వాళ్ళ భవిష్యత్ అనేది మంచిగా ఉండాలి అనుకుంటున్నా సరే ఈ మాట అనేది మీకు ఎంతో మంచిగా పనిచేస్తుంది అన్నమాట. మనం నమ్మకంతో చేయాలి కానీ ప్రతిదీ కూడా మన సొంతమైపోతుంది. ప్రతి మాట కూడా మనకి చాలా శక్తివంతమైనది ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఇస్తుంది. అది కూడా నేను చెప్పినట్లుగా అతి కొద్ది రోజుల్లోనే ఒకసారి చేయండి, రిజల్ట్ చూసి మీరే నాకు మళ్ళీ కామెంట్ చేస్తారనమాట. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.